Welcome to A V R news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. నీళ్ల సమస్యతో బాధపడుతున్న మినగల్లు గ్రామ ప్రజలను పట్టించుకోని గ్రామ సర్పంచ్ బొర్రు పూజిత.
పంచాయతీ నిధులు ఏమైనట్లు? కొళాయి పన్ను, చెత్త పన్ను, నీటి పన్ను కట్టించుకున్న ఎలాంటి సౌకర్యం లేని గ్రామస్తులు. గత ఇరవై రోజుల నుంచి నీళ్లు రాక అల్లాడుతున్న గ్రామస్తులు.
మీది
మాది కొత్త మినగల్లు సార్.
మీ పేరు?
శేషమ్మ.
మీ సమస్య ఏంది?
మా సమస్య ఏముంది సార్, ఇరవై రోజుల నుంచి నీళ్లు రాక అల్లాడిపోతున్నాము.
మీరు పంచాయతీకి విన్నపించుకున్నారా?
ప్రెసిడెంట్కి చెప్పాము, సచివాలయంకి పోయి వాళ్ళకి చెప్పాము, ఎవరు పట్టించుకోలే.
కాలువలు
ఆ కాలంలో సార్ మాకు కూలోళ్ళకి తీసేది పొక్కులేని సార్ తీస్తున్నారు.
మీకు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
ఉన్నాయి సార్, మాకు సౌత్ కాలంలో పట్టించుకున్నారు, సైడ్ కాలంలో పనులు లేవు, ఇలా కాడే ఉన్నాము, లైట్లు లేవు. పొద్దుగూకి ఈదులు లేక రావాలంటే పురుగు పట్టది, భయంగా ఉంది.
సర్పంచ్ చెప్పారా?
సర్పంచ్కి చెప్పాము, సచివాలయంలో తెలిపాము,
సెక్రటరీ కూడా చెప్పారా?
చెప్పాము
ఏమన్నాడు సెక్రటరీ?
సార్. చూస్తాంలే అంటున్నాడు ఆయన, చూస్తానే ఉన్నాడు. మేము పోయినప్పుడు
సెక్యూరిటీ గెలిచిన దాకా బాగా చెప్పినాడు, ఇప్పుడు గెలిచినాక ఆట ఆడుతున్నాడు.
దాని గురించి ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
ఉన్నాయి సార్.
ఏం సమస్యలు?
ఏం కరువు పనులు మాకు పెట్టలేదు.
ఎప్పటి నుంచి పెట్టడం లేదు మీకు?
పెట్టలేదు సార్, మాకు ఇప్పుడు నాలుగైదు నెలలు అయింది. అంతకుముందు ఎప్పుడో పది రోజులు పెట్టాడు, ఇక పట్టించుకోలేదు. ఆ కూటి కూరకే లేకుండా అల్లాడిపోతున్నాం. ఏం పనులు లేవు సార్ ఊరి మీద కూడా. కుక్కలను పెట్టి చేయిస్తున్నారు,
అన్ని పొక్కులను పెట్టి చేయిస్తున్నారు.
చేపిస్తున్నారు.
మీకు పనులు అయితే లేవు.
మా పనులు లేవు సార్, ఇళ్ళకాడే ఉన్నాము.
పంచాయతీ వచ్చిన నిధులు ఏం చేస్తున్నారు? మీరు అడిగారా మీరు ఒకసారి?
అడిగా సార్,
అడిగాను సార్.
అడిగిన వాళ్ళు జవాబే చెప్పలేదు.
అందరికీ అందరికీ తెలుపుకున్నాం.
ఓట్లు అయిపోయిన దాకా వస్తారు సార్ అందరూ.
ప్రతి ఇంటికి తెలుపుకున్నాము, ఆ సచివాలయంలో తెలిపాము.
ఓట్లు
ఎక్కడ పోయినా అదిగో ఇదిగో అంటున్నారు. మేమేం ఇట్లే ఉన్నాము.
ఓట్లు అప్పుడు అవసరం అయితే అందరు కడుకుంటారు సార్. తర్వాత ఏమైనా అడిగితే పట్టించుకోరు సార్.
ఓట్లకైతే వస్తారు, ఇలా వాళ్ళు ఆగి తెచ్చుకుంటారు.
అప్పుడైతే ప్రతి ఒక్కరి దగ్గర
ఇప్పుడు మీకు నీళ్లు ఇరవై రోజుల నుంచి రావటం లేదు.
ఆ ఇరవై రోజుల నుంచి నీళ్ళే లేవు.
రావట్లే, చచ్చిపోతుంటే
ఇప్పుడు బొర్రు పూజిత గారిని అడిగినా, సర్పంచ్ బొర్రు పూజిత గారిని అడిగినా మీరు
సచివాలయం డబ్బులు లేవని డబ్బులు చెప్తున్నారని చెప్పారు సచివాలయం.
సచివాలయంలో డబ్బులు లేవు, నేనేం చేసేదని అంటున్నాడు. సచివాలయం కాడకు పోయి సెక్రటరీని అడిగితే ఆయన అసలు సమాధానం చెప్పటంలా.
ఆయన అడుక్కోపోండి అని అంటున్నారు.
పన్ను కడితే
కుళాయి పన్ను
ఇళ్ళ
ఏ మీరు ఇల్లు పన్ను
కొడితే కుళాయికి నీళ్ళు
ఇళ్ళ
కడుతున్నారు మీరు?
వస్తాయంట
పన్ను, కుళాయి పన్ను అన్నీ కట్టించుకుంటున్నారు సార్.
మీరు నిలదీలా?
ఆ?
మీరు నిలదీశారా?
మేము నిలదీసి అడుగుతుంటే మాకు సమాధానం చెప్పేది, మేము మోటాడు అయిపోతుంది. డబ్బులే రావట్లేదు చెప్తున్నాం.
అడిగేము గవర్నమెంట్ గారు డబ్బులు లేవు.
ఆ మాట చెప్తుంది.
గ్రామానికి సంబంధించిన బొర్రు పూజిత సర్పంచ్ బొర్రు పూజిత గారికి, సెక్రటరీ ఆంజనేయులు గారికి, ఈ మినగలో ఇరవై రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం ఉంది. దీన్ని ప్రభుత్వం కూడా స్పందించి మినగర గ్రామస్తులకి అది తొందరలో నీళ్ళొచ్చే మార్గం చూపించమని మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మారెడ్డి గారిని కోరుచు, ఆమెను కూడా స్పందించమని అడుగుచూ, A V R T V Buchireddypalem reporter Moshe.